బుజ్జిగాని నేను మాయ చేస్తున్నానా, నన్ను బుజ్జిగాడు మాయ చేస్తున్నాడా చెప్పండి. ఎక్కడ డింగ్ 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 అని నడుస్తున్నాడండి. అప్పుడే లేచాము. పిల్లగాడు మాత్రము మంచి హుషారులో ఉన్నాడు. వీళ్ళ నాన్నేమో తెగ ఆట ఆడిస్తున్నాడు. మరి ఏం చూపిస్తుంటే వాడు ఏం డ్యాన్స్ వేస్తున్నాడు చెప్తాను. నేనైతే దేనికోసమో వెతుకుతున్నా, మరి దొరికిందా లేదా అనేది వీడియోలో ఉంటుంది, మీరు చూడొచ్చు. బాగా భయంకరంగా నన్ను కూడా బయటికి తీసుకెళ్ళండి అమ్మా, నేను కూడా వస్తాను. భలే వచ్చాడు కదా. మరి బయటికి తీసుకెళ్ళమని గోల గోల చేస్తున్నాడు. చూసారా, ఇల్లు దిగగానే స్టెప్స్, అందుకే చాలా భయంతో భయంగా ఉంటాము. మరి ఎట్టకేలకు ఇక్కడికి వచ్చేసాము. ఎక్కడికి వచ్చాము చెప్తాను. ఇవన్నీ తెలియాలి అంటే ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఈవినింగ్ టైం, అప్పుడే నిద్రలేచామన్నమాట ముగ్గురము. ఒక అన్నం తినిన తర్వాత ఒక నిద్ర అనేది వేస్తాము. అయితే చూసారా ఎలా ఉందో హాల్ మొత్తము. బుజ్జిగాడు అలా అలా చేసేస్తాడు. చూసారా కేకలు ఎక్కువైంది. వాళ్ళ నాన్నగా నాన్న డ్యాన్స్ చేస్తున్నాడు చూడు. మా బుజ్జిగాడు డ్యాన్స్ నేర్పిస్తున్నామమ్మా. అదిగో వాళ్ళ నాన్న ఎలా వేస్తే నవ్వుతున్నాడు, అలా వేస్తున్నాడు. మేమైతే హాల్లోనే పడుకుంటున్నాము. బెడ్రూమ్లో మంచం మీద పడుకోవాలంటే భయం వేస్తుంది. ఎందుకు అంటే ఒకవేళ మేము నిద్రపోతున్న టైంలో బుజ్జిగాడేమో లేచి పడతాడేమోనని భయం కొద్దీ అలాగా చెప్పు హాల్లోనే పడుకుంటున్నాము. ఇంకా సాంగ్స్ పెడితే బుజ్జిగాడేమో డ్యాన్స్ చేస్తున్నాడు. అదిగో చూసారా, డ్యాన్స్ నేర్పిస్తున్నాము. ఎక్కడో కాదు, మా ఇంట్లోనే మేమే నేర్పించేస్తున్నాము. బుజ్జిగాని ఎత్తుకోవాలంట, ఎత్తేసుకున్నాము. హాయ్ చెప్పు. అబ్బో హాయ్ చెప్పేస్తున్నాడండి. టూ టైమ్స్ చెప్పాడు మీకోసం హాయ్ అని. Very good boy. ఇక్కడేమో బుజ్జిగాన్ని కూడా బయట తీసుకెళ్దామా లేకపోతే చెల్లి వాళ్ళ ఇంట్లో వదిలిపెడదామా అని అయితే తెగ ఆలోచన చేస్తున్నాము. చూసారా ఇప్పుడు వాడిని చూసుకుంటూ నవ్వుతున్నాడు. అబ్బా సరేలే కాముగుండు. ఇక్కడ ఏంది అంటే ఈ శారీ లాస్ట్ టైం చూపించాను. ఆ శారీ ఇప్పుడు స్టిచ్ చేయించుకుందాం అనుకుంటున్నాను. మన దగ్గర ఆల్రెడీ ఫాల్స్ ఉన్నవి, లైనింగ్స్ ఉన్నవి, జాకెట్ ముక్కలు ఉన్నవి. పింక్ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు దాచేసాను అనమాట నేను. కొన్ని కొన్ని అయితే ఇంకాస్త దాచాను అనమాట, కలర్ఫుల్గా బాగున్నవి అని. ఎక్కడికి దిగుతున్నావు మళ్ళీ? ఇప్పుడే ఎత్తుకోమన్నావు, నువ్వే దిగింది. దా ఎత్తుకుంటుందా, ఎత్తేసుకోవాలి. బాట అయిపోయిందమ్మా పిల్లగాడికి.
ఏందే మాటలు వచ్చి చిన్న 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 చాముకి. సో ఇది వచ్చేసి యాష్ కలర్ మీద ఇలా గ్రీన్ అండ్ గ్రీన్ అంటే ఎమరాల్డ్ గ్రీన్ వస్తుందండి, తర్వాత పింక్ వస్తుంది. సో దీని మీద ఇది సెట్ అయిందని చూస్తున్నాను. ఇంకొక శారీ చూసారా, ఈ శారీ కూడా నాకు బాగా నచ్చింది. ఇది ఈ శారీ ఎక్కడ తీసుకున్నాను అంటే లాస్ట్ టైం వీడియో కూడా తీశాను, బట్ నేనైతే అప్లోడ్ చేయలేదు. ఇది నా ఫ్రెండ్ దగ్గర తీసుకున్న శారీ అనమాట. చాలా బాగుంటుంది లుక్ అయితే, అస్సలు ఓపెన్ అయితే చేయలేదు నేను. షేడ్ చూసారా, గ్రీన్ అండ్ పింక్. సో మళ్ళీ ఎక్కడికో వెళ్తున్నాను, ఎక్కడికి అంటే చూపిస్తా. నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వెందుకు లేచావు? బుజ్జిగా లేచేసాడండోయ్. లేచాను. ఇంకోటి ఏంటి అంటే నిన్న నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు ఒక టూ are three days నుంచి. సో అందుకనే వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. చాలామంది అడిగారు అక్క ఏమైంది ఏమైంది అని, అడిగిన వాళ్ళకి thanks అండి. సో ఈ రూమ్లో ఏంటి అంటే మా ఆయన నా కోసం వెయిట్ చేస్తున్నారు బాబుని ఎత్తుకొని. ఏంటి ఇంకా వెతుకుతూ కూర్చున్నావు అని. లేదండి అయిపోయింది వస్తున్నాను, నాకు ఒకటి కనపడలేదు అవి తీసుకొని వచ్చేస్తాను అని చెప్పాను. ఇక్కడైతే మా వారు నా కోసము బాబుని ఎత్తుకొని అలా వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకోసం వెళ్ళానంటే ఇదిగోండి ఇక్కడ ఇది ఫాల్ కోసము లైనింగ్స్ అయితే తీసుకున్నాను, కానీ ఫాల్స్ అయితే తీసుకోలేదు. చివరికి ఫాల్ కూడా తీసేసుకున్నాను. పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే అయ్యింది. సో ఇది అనమాట. ఎవరికా? నాకు. నాకేనమ్మా, నాకే. బాగుందా అమ్మా? బాగుందా బాగాలేదా శారీ చెప్పు? బాగుందా? అమ్మకి చీర ఎప్పుడు కొనిస్తా నువ్వు? ఎప్పుడు కొనిస్తా? సో నాకైతే బాగా నచ్చిన శారీ ఆ టూ శారీస్లో గ్రీన్ అండ్ పింక్ అయితే బాగా నచ్చింది. నేనైతే ఇంకా బయటకు వెళ్ళి స్లిప్పర్స్ వేసుకున్న టైంకి బుజ్జిగాడు నేను నేను వదిలిపెట్టి వెళ్తున్నానేమో అనుకొని అసలు గబా గబా వచ్చేస్తున్నాడు అండి. చూడండి అలా వాల్స్ పట్టేసేసుకొని అబ్బా పడతా లేస్తా వామ్మో వచ్చేస్తున్నాడు. నేను అంటున్నాను కన్నయ్య నేను వెళ్ళట్లేదురా, నేను తీసుకెళ్ళకుండా ఎలా ఉంటాను, తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఈయనేమో లాక్ చేయడానికి వెళ్ళాడు. నేనేమో ఇలా అసలు చూడండి మాకు పక్కనే స్టెప్స్ అండి. నాకైతే భయం, మామూలు భయం కాదు. బుజ్జోడు కనుక బయటకు ఈ స్టెప్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న స్టెప్స్ నాకైతే నూట చూడండి ఇంకేం లే, నేను నిలబడ్డదానికి పక్కనే నాకైతే నూట ఒకటి కొట్టుకుంటూ ఉంటుంది బుజ్జోడు కనుక బయటకు వచ్చాడు అంటే. ఎప్పుడు చూసినా డోర్ లాక్స్లోనే ఉంటవి ఎప్పుడు ఎప్పుడు. సో ఎట్టకేలకు వచ్చేసాను. ఎక్కడికి వచ్చాను అంటే నా బెస్ట్ ఫ్రెండ్ శ్యామల దగ్గరికి వచ్చాను అండి. చాలామందికి తను తెలియదు, కొంతమందికి అయితే తెలుసు. లాస్ట్ టైం నేను చెప్పాను, మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసు.
మీకు ఇంకో ఇంకోటి చెప్పనా, నేను కట్టుకున్న శారీ చూసారా ఎలా ఉంది, బాగుందా? బ్లౌజు ఇక్కడ షోల్డర్ దగ్గర బుట్టలాగా వచ్చింది చూసారా. యాక్చువల్లీ తనే నాకు పెట్టింది ఆ శారీ, నాకు పింక్ అంటే ఇష్టమని. తను నాకు చెప్పకుండా సడన్ సర్ప్రైజ్. తన గురించి చెప్పాలి అంటే చాలా ఉంది అండి, మంచితనానికి మారుపేరు అని చెప్పచ్చు. ఇన్ఫ్యాక్ట్ నిజంగా అటువంటి ఫ్రెండ్ నాకు దొరకడము నిజంగా నేను చేసుకున్న పుణ్యం నిజంగా. ఎందుకు అంటే యాక్చువల్లీ నాకు తెలియకుండా నాకు చాలా చాలా సర్ప్రైజ్ చేస్తూ ఉంటుంది అనమాట. నాకు ఏ హెల్ప్ కావాలి అన్నా తను నేనున్నా నీకు అని చెప్పేసి ముందుగా చేస్తుంది. ఏదైనా మనీ పరంగా అయినా కానీ కావాలంటే ఇస్తుంది. చెప్తున్నాను కదా, ఒకసారి చాలా అవసరం అయితే నాకు థర్టీ థౌజండ్ కూడా నాకు అడ్జస్ట్ చేసింది అలా అన్నమాట. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి మంచి అమ్మాయి అయితే మళ్ళీ ఇచ్చేసాను అనుకోండి. బాబుకి ఏదో ఫంక్షన్ అప్పుడు ఇచ్చిందనమాట. అక్కడ బుజ్జిగోడు ఏం ఆడుతున్నాడంటే నన్ను కూడా పట్టించుకోవటం లేదు అండి. తనకి ఒక పాప ఒక బాబు, బాబు శశి, పాప రాగసుధ. డ్యాన్స్ మాత్రం ఎక్సలెంట్గా వేస్తుంది, సూపర్గా వేస్తుంది, చాలా మంచి అమ్మాయి అన్నమాట. సో బుజ్జిగాడు ఇక్కడ ఎలా ఆడుతున్నాడు తెలుసా, కనీసం నన్ను కూడా పట్టించుకోవటం లేదు, నన్ను కూడా చూడటం లేదు. వాళ్ళ నాన్న అయితే ఇంకా ఫోన్ చూసుకుంటూనే ఉన్నాడు. చూసారా అసలు డింగ్ డింగ్ అని పరిగెడుతున్నాడు. కానీ వాస్తవానికి బుజ్జిగాడు పుట్టిన తరువాత ఇది సెకండ్ టైం వెళ్ళటం. ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట. తర్వాత నేను శారీస్ తీసుకొచ్చాను అని చెప్పినప్పుడు శారీస్ చూద్దామని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగింది. అసలు బయటికి ఇంట్లోకి బయటికి ఇంట్లోకి మాత్రం తెగ తిరుగుతున్నాడండి, మామూలుగా తిరగటం లేదు. ఇక్కడ కొద్దిగా శ్యామలాని కొద్దిగా రఫ్ చేశాను, నైటీలో ఉన్నారు కదా. ఇంకోటి ఏంటి అంటే అలా నైటీలో ఉన్నప్పుడు మనం అలా పెట్టడం కూడా కరెక్ట్ కాదు. సో అందుకని అనమాట. ఇక్కడ చూసారా పక్కన శారీస్ లైనింగ్స్ అన్నీ ఉన్నాయి. స్టిచ్చింగ్ బాగా చేస్తుంది రాగసుధ అయితే హైడి అని పిలుస్తామన్నమాట. ఆ అమ్మాయి అయితే వాడిని కనిపెట్టుకునే ఉంటుంది. ఎటు వెళ్తే అటు రూమ్లోకి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు, కిచెన్ రూమ్లోకి వెళ్తున్నాడు, మిషన్ దగ్గరికి వెళ్తున్నాడు, అవి లాగుతున్నాడు ఇవి లాగుతున్నాడు. అదేందో ఈయన గారి సొంత ఇల్లు అయినట్టుగా తెగ తిరిగేస్తున్నాడండి. అయితే విషయం ఏంటి అంటే బాగా పరిచయం ఉన్న వాళ్ళు కదా. సో అయితే మా బుజ్జిగాడికి పాత లేదు కొత్త లేదు, అందరిని బాగా కలేస్తాడు. ఇంకా చూసిన వాళ్ళు అనుకోండి, అలవాటైన వాళ్ళు అనుకోండి, ఇంకంతే, అస్సలు వదలడు. అటు ఇటు పనున్న వాళ్ళలాగా చూడండి, అటు వెళ్తున్నాడు మళ్ళీ ఇటు వస్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు అటు వస్తున్నాడు, పడుతున్నాడు లేస్తున్నాడు. అసలు నడవటం కాదు, ఏకంగా గంతులేస్తున్నాడు. బుజ్జోడా అది ఇది అవసరమైనది నాన్న, ఫోన్ పెట్టుకున్న ఛార్జర్ తీసుకుని నేలకేసి కొడుతున్నావు.
సో అది అండి. సో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అసలు ఎందుకు వెళ్ళానో తెలుసా? శారీస్ ఉన్నాయి కదా, తను బ్లౌజ్ బాగా స్టిచ్ చేస్తుందని చెప్పాను కదా. సో బ్లౌజ్ స్టిచ్ చేయించుకుందామని తీసుకొని వెళ్ళానన్నమాట ఆ టూ శారీసు. మాకు బాగా చెప్తున్నాడు వెళ్దామా అంటే, నాకు మా ఆయనకి బాయ్ చెప్పి మీరు వెళ్ళండి అన్నట్లుగా ఉంటున్నాడు. ఇంకోటి బయట ఎవరో పిలుస్తున్నట్టుగా బయట తొంగి చూడటాలు ఇలా కూడా చేసేస్తున్నాడు. కన్నయ్య బాయ్, నేను బజారుకి వెళ్తున్నా, వెళ్ళేదా? అమ్మో నన్ను కొట్టకు, తిడతారు వాళ్ళు. ఇంకా చూడు నువ్వేనా ఆడుతున్నావు? ఇంకా అవి సంగతులు అన్నమాట. సో ఇంకా మేమైతే ఇంక బయలుదేరదాం అనుకుంటున్నాము, ఎందుకంటే అప్పటికే లేట్గా వెళ్ళాము. ఏంది ఇది ఎందుకు నీకు ఛార్జర్ కావాలంట, ఛార్జర్ ఏమో నేలకేసి కొడుతున్నాడు. సో ఇంకా నైట్ టైం అంటే సెవెన్ ఎయిట్కి బయలుదేరామన్నమాట, చాలా దూరం అనమాట. సో అక్కడి నుంచి బయలుదేరాము. మా నాకు బాగా చెప్తున్నాడు, నువ్వు ఉండి మేము వెళ్తామని ఇద్దరు. చూసాడయ్యా బుజ్జోడు కూడా బాగా చెప్తున్నాడు. సో ఫ్రెండ్స్ ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఫార్టీ లైక్స్ వస్తే మంచి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ శ్రావణ మాసం సందర్భంగా నేను మంచి మంచి శారీస్ అయితే తెప్పిస్తున్నాను. జ్యో అదే సీజెస్ జ్యువెలరీస్ కూడా తెప్పిస్తున్నాను. భలే భలే ఆఫర్స్ ఉన్నవి. సో మిస్ అవ్వద్దు, ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దు అండి. మంచి సపోర్ట్ మీరు ఇస్తారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఖచ్చితంగా లైక్ కొడతారని అనుకుంటూ బాయ్.